Welcome to R Voice. నేను journalistnavatha. బీహార్ ఓటర్ల జాబితాలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. పాకిస్తానీ భారతీయ పేర్లున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియలో కూడా వారి ఓటర్ కార్డులను ధృవీకరించారు. అయితే ఆ వ్యక్తులు పాక్ జాతీయులని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ గుర్తించింది. ఈ నేపథ్యంలో ఓటర్ల జాబితా నుంచి వారి పేర్లు తొలగించడంతో పాటు దర్యాప్తుకు కూడా ఆదేశించింది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్లో ఈ సంఘటన సంచలనంగా మారింది. భగల్పూర్ జిల్లా బికాన్పూర్లోని ట్యాంక్ లేనేలో వృద్ధులైన ఇద్దరు ముస్లిం మహిళలు నివసిస్తున్నారు. పాకిస్తాన్కి చెందిన ఫిర్దోసియా ఖానం 1956 జనవరి 19న 3 నెలల వీసాపై భారత్కు వచ్చింది. అలాగే ఇమ్రానా ఖానం అలియాస్ ఇమ్రాన్ ఖాతూన్ కూడా 3 సంవత్సరాల వీసాపై భారత్కు వచ్చింది. వారి వీసా గడువు ముగిసినప్పటికీ పాకిస్తాన్కి తిరిగి వెళ్లలేదు. బికన్పూర్లోని ట్యాంక్ లేన్లో నివసించే ముస్లిం వ్యక్తులను పెళ్లి చేసుకొని స్థిరపడ్డారు. మరోవైపు ఇబ్దుల్ హసన్ భార్య అయిన ఇమ్రాన్ ఖానం, మహమ్మద్ తఫ్జీల్ అహ్మద్ భార్య అయిన ఫిర్దోసియా ఖానం చాలా ఏళ్లుగా బీహార్లో జరిగే అన్ని ఎన్నికల్లో ఓటు వేస్తున్నారు. ఓటర్ జాబితాలో ఉన్న ఈ వృద్ధ మహిళల పేర్లను స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ ప్రక్రియలో కూడా ధృవీకరించారు. అయితే వారిద్దరూ పాకిస్తాన్ జాతీయులని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తాజాగా గుర్తించింది. ఈ నేపథ్యంలో ఓటర్ల జాబితా నుంచి వారి పేర్లు తొలగించడంతో పాటు దర్యాప్తు చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీని ఆదేశించింది. ఈ ఆదేశాల మేరకు ఓటర్ జాబితా నుంచి వారి పేర్లను తొలగించే ప్రక్రియను చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ వెల్లడించారు. ఇలా ఉండగా బీహార్లో 98.2% మంది కంటే ఎక్కువ మంది ఓటర్ల పత్రాలను సమర్పించినట్లు భారత ఎన్నికల సంఘం ఆదివారం తెలిపింది. ఇక 8 రోజుల వ్యవధి మాత్రమే మిగిలి ఉందని వెల్లడించింది. ఓటర్ల ముసాయిదా జాబితాలో తప్పులను సరిదిద్దడం మాత్రమే కాకుండా వారి గణన ఫారంలతో పాటు అవసరమైన పత్రాలను కూడా సమర్పించవచ్చునని తెలిపింది. బీహార్ సీఈఓ కార్యాలయం సమాచారం ప్రకారం జూన్ 24 నుండి ఆగస్టు 24 వరకు 60 రోజుల్లో 98.2% మంది తమ పత్రాలను సమర్పించినట్లు తెలిపింది. రోజుకు సగటున 1.64% పత్రాలు సమర్పించారని, ఇంకా 8 రోజులు ఉన్నాయని, పత్రాలను సమర్పించేందుకు కేవలం 1.8% ఓటర్లు మాత్రమే మిగిలి ఉన్నారని పేర్కొంది. బీహార్లో ముసాయిదా ఓటర్ల జాబితాలో తమ పేర్లు లేని వారు వాటిని చేర్చుకోవాలని కోరుతూ ఆన్లైన్ ద్వారా కూడా దరఖాస్తులు అందజేయవచ్చునని సుప్రీంకోర్టు పేర్కొన్న సంగతి మనందరికీ తెలిసిందే. వ్యక్తిగతంగా దరఖాస్తులు అందజేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఆ దరఖాస్తుతో పాటు ఎన్నికల కమిషన్ పేర్కొన్న 11 పత్రాల్లో ఏ ఒక్కదాన్నైనా లేదా ఆధార్ కార్డ్ కాపీనైనా జత చేయవచ్చును అని కోర్టు చెప్పింది. ఏదేమైనా అంటే ఎప్పుడో వచ్చి ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకొని పాకిస్తాన్ భావజాలంతో ఉన్న వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు, వీళ్ళని కనుగొనలేకపోతున్నాం, వీళ్ళతో ఓట్లు వేస్తున్నామంటే దేశం పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గతంలో కూడా మనం ఒక విషయం చెప్పినాం, పాకిస్తాన్ మొగుళ్ళు భారత్ పెళ్ళాలు, ఈడ ఆడోళ్ళని పెళ్లి చేసుకోవడం వాళ్ళ బెనిఫిట్స్ కోసం, వాళ్ళేమో ఆడ చావడం, పుట్టిన పిరగాళ్ళందరినీ ఈడ వచ్చే ఉచిత పథకాలు చేయడం. ఇప్పుడు కొత్త ట్రెండ్, ఆడ ఆడోళ్లకు ఈడ బతకడానికి ఇక్కడ మొగోళ్ళను పెళ్లి చేసుకోవడం. చిచి, పెళ్ళిని కూడా వ్యాపారంగా మారేస్తుండ్రు నీచంగా. ఇంతకంటే నీచం ఏదైనా ఉంటుందా? మీరు చెప్పండి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇచ్చి ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి ఏమంటారు ఒక స్ఫూర్తిగా ఉంటుంది. So please subscribe our channels. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. త్వరలోనే ఆఫీస్ కూడా పెట్టాలి మనం, మీ అందరు బ్లెస్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.